నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
మకర రాశి మార్చి నెల ఫాల్గుణ మాసం క్రోధినామ సంవత్సరం అయినుండి ఫాల్గుణ మాసం అయింది. పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నది. సాధ్యయోగములోని బాలవ కరణములోని మకర రాశి వారి విధానం. మకర రాశి వారు అనగానే మహా తెలివైన వాళ్ళు, అత్యధికమైన తెలివితేటలు కలిగి. కానీ ఈ మకర రాశికి కూడా ఏలినాటి శని ప్రభావం గట్టిగా. నక్రస్య కుంభరాశస్య నాయక సూర్యనందన. మకర కుంభరాశులకు అధిపతి అయ్యండి ఈయన మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలో ఉండి, ఆ కుంభరాశిలో రవి భగవానుడైనటువంటి తండ్రి అయినటువంటి వాడు అక్కడే ఉండి మకర రాశి వారి యొక్క విధానం ఎలా ఉంది అంటే ఏమని చెబుతాం? మకర రాశి మీద కేతు దృష్టి పడి ఉంది. కేతువు మోక్షకారకుడు, శనికేతువులు ఇద్దరు శత్రువులు. మకర రాశి మీద ఎప్పుడైతే ఈ యొక్క కేతు దృష్టి, కుజ దృష్టి, కుజుడు కూడా శత్రువే, అత్యంత ప్రమాదకరమైన శత్రువు. ఈ మకర రాశి వారు అనుకున్న పనులను సాధ్యమైనంత మటికి మొట్టమొదటగా తలపెట్టింది నిర్విఘ్నంగా చేయాలి. సగం చేసి మరల చేద్దామనుకుంటే వీరికి ఆ పని పూర్తి అవ్వదు, చెయ్యలేరు, ఆగిపోద్ది. అనేక అనేకమైనటువంటి వ్యక్తులు తారసపడి అడ్డుపట్టి వీరిని నష్టదాయకమైన కష్టదాయకమైన ఫలితములకి గురి చేస్తుంటారు. ఎంత తెలివైన వాడైనా కూడా మోహానికి చిక్కితే మోసపోతాడు. ఎంత మేధావునండి, విశ్వామిత్రుడంతటి గొప్ప మహర్షే కఠోర నియమనిష్టలతో తపస్సు చేస్తుంటే దేవేంద్రుడు ఆ తపస్సుని నాశనం చేయాలన్న ఉద్దేశంతో మేనకాదేవిని అక్కడికి పంపించాడు. ఆమె యొక్క హొయలకు, ఆమె యొక్క చేయు నృత్య గానములకు పరవశుడై మోహించాడు. ఆ మోహం వల్ల ఈ తపస్సు ఏమైంది? భగ్నమైంది. దానిని తర్వాత తెలుసుకున్నాడు. ముందే తెలుసుకుంటే ఒక రకంగా ఉంటుంది. భగ్నం అయిపోయిన తర్వాత తెలుసుకున్నాడు విశ్వామిత్రుడు. భగ్నం అయిపోయిన తర్వాత తెలుసుకుంటే ఏముంది, ఇక్కడ శకుంతలనే ఆమె జన్మించడము, ఆమె అప్పే అప్పుడే అక్కడ వదిలిపెట్టడం, ఈ రామ్ ఈ యొక్క ఈవిడ పారిపోవడము అన్నీ జరిగిపోయినాయి. అలాగా ఈ మకర రాశి వారికి మోహ విధానంలోకి వెళితే అత్యంతమైన నష్టదాయకమైన స్థితిని వీళ్ళు పొందుతారు. ఇక కుజ విధానము దృష్టి కూడా మకర రాశి మీద ఉంది కాబట్టి అదే కుజ విధానానికి యోగదాయకమైన స్థితిగతులు వీళ్ళు తెచ్చుకోగలిగితే కొన్ని రెమెడీస్ వల్ల, ఆ రెమెడీస్ నేను చెప్తాను, ఆ రెమెడీస్ తెచ్చుకోగలిగితే ఈ యొక్క మాసమయందు మార్చి నెల యందు ఉగాది లోపులో వీరు నూతన స్వగృహాన్ని కొనడం కానీ లేకపోతే స్థలము పొలములు కొనడం కానీ జరుగుతాయి. లేదు వ్యాపారస్తులై ఉన్నారు, ఈ వ్యాపారస్తులు నూనెలకు సంబంధించి దినుసులకు సంబంధించి దినుసులు నూనెకు సంబంధించింది చేస్తే వ్యాపారంలో అభివృద్ధిపరమైన స్థితిని పొందగలుగుతున్నారు. అలాగే మకర రాశిలో ఉన్న కన్స్ట్రక్షన్స్, కన్స్ట్రక్షన్ అంటే ఏంటి, బిల్డింగ్స్ కట్టడం వరకు చెప్తున్నాను నేను, పైకి ఎత్తి కట్టలేదు. అలాగే రోడ్స్ వేసే కిందకి పాకిరితో ఉండేదాన్ని కడితే నష్టదాయకమైన పరిస్థితి వస్తుంది. అటువంటి విధానంలో వ్యాపార రంగంలో మకర రాశికి బాగుంది. తెలివితేటలు, అనుకూలవంతమైనటువంటి మాటలతోటి తనకు కావలసిన మాటలను మధ్య మధ్యలో దొల్లించుకుంటూ ఎదుటి వారిని సమ్మోహపరుస్తూ వారి చేత తన పనులను తాను స శీఘ్రంగా నడిపించుకుంటూ వారి వల్ల లాభాన్ని పొందగలుగుతున్నారు మకర రాశి వారు. సరేనండి, మకర రాశి వారు వ్యాపార రంగంలో ఉన్న ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ కింద ఉన్న వారి పరిస్థితి ఇలాగ ఉంది. ఇంకా కాఫీ హోటల్స్, వస్త్ర విధానం, అలాగే చిన్న చిన్న షాపులు నడిపేవారి పరిస్థితి ఎలాగుందంటే వీళ్ళది మధ్యస్థంగా ఉన్నా కూడా లాభాన్ని ఎంతో కొంత ఆర్జిస్తున్నారు. ఎంతో కొంత. ఏంటంటే ఒక మహనీయుడు చెప్పాడు, వివేకానందుడు, జీవితంలో గమ్యాన్ని చేరాలి అంటే పరుగుపెట్టు, పరుగుపెట్టి ఓపిక లేదా నడు, నడిచే ఓపిక కూడా లేదా పాకురుకుంటా వెళ్ళు, పాకురుకుంటా వెళ్ళే ఓపిక లేదా దేక్కుంటా వెళ్ళు, కానీ నిలిచిపోకు. నిలిచిపోతే గమ్యాన్ని చేరలేం, పరిగెడితే గమ్మున చేరుకుంటావు, పాకురుకుంటా వెళ్తే నెమ్మదిగానే మొత్తమే చేరుతాం. కాబట్టి ఆగిపోకూడదు. కాబట్టి ఈ మకర రాశి వారికి సాధ్యమైనంత వరకు ఆగకుండా ఎదరకి పయనం చేస్తే ఉగాది వరకు, ఉగాది వరకు ఎప్పుడైతే వీళ్ళు ఎదరికి ఉంటే వెళ్ళారంటే ముప్పై తారీఖు ఉగాది వస్తుంది అంటే మంత్ ఎండింగ్ ఇవాళ ఒకటో తారీఖు మంత్ ఎండింగ్కి వీళ్ళు ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతారు. ఉగాది తర్వాత మనం ఇందాక అనుకున్నట్టుగా స్థలాలు కానీ పొలాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ దగ్గరికి చేరే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ కనబడుతుంది. సరేనండి, ఇల్లు పరిస్థితి లాగా ఉంది. మరి ఉద్యోగ రంగం చేసే వాళ్ళ పరిస్థితి ఏముంది? ఇక్కడ ఏలినాటి శని ఉద్యోగ రంగం వారికి అత్యధికమైన నష్టాన్ని కష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగ రంగములో బాస్ అనేవాడు, యాజమాని అనేవారి వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులకు గురవుతారు. ఏంటి ఆ ఇబ్బందులు? ఎదుట వ్యక్తులు, నువ్వు నచ్చని వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే శత్రుభావ విధానం, ఆ శత్రుభావ విధానం ఆ యొక్క యాజమాని దగ్గరికి వెళ్ళి నీ మీద చాడీలు చెప్పి లేనిపోని మాటలను చెవికెక్కిస్తే దాని వలన అది నమ్మి కొద్దిగా ఇబ్బందికరమైన స్థితులు. అంటే ఉద్యోగం పోతుందా? పోదో, ఇబ్బంది పెడతాడు. యజమాని ఇబ్బంది పెడితే చేసేది ఏముంటుంది? అటువంటి పరిస్థితులు ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగ రంగంలో ఉన్నారు. ముఖ్యముగా ఉద్యోగ రంగంలో ఉన్న వారికే కాదు, అన్ని రంగముల్లో ఉన్నవారు కూడా ఈ మకర రాశి వారికి కుజుడి యొక్క దుష్ట ప్రభావం అనేది ఏదైనా కనబడితే వాహన ప్రమాదములు సంప్రాప్తమయ్యే యోగం ఉన్నది. కాబట్టి అత్యంత జాగరూకతని మెలకువగా నడుచుకోవాలి. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి ఉన్న ప్రతికూల పరిస్థితుల్ని తొలగి అనుకూలమైన పరిస్థితులు కలగాలంటే ఏం చేస్తే ఈ యొక్క మకర రాశి వారికి బాగుంటుంది అనే దాన్ని బట్టి ఈశ్వరతత్వాన్నే తీసుకోవాలి. ఇక్కడ కూడా మకర, కుంభ, మీనరాశుల వారు ముగ్గురు కూడా ఈశ్వరతత్వాన్నే తీసుకోవాలి. ఇక్కడ ఈశ్వర విధానములో చేయు విధానములో ఒక శనివారం నాడు ఉదయాన్నే ఏడున్నర గంటల లోపులో, ఆరు నుంచి ఏడున్నర గంటల లోపులో, ఏడున్నర గంటల దాకా శనివారం నాడు దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్త కాలంలో చేయాలి. దుర్ముహూర్త కాలంలో చేయాలంటే ఉదయాన్నే లేచి చన్నీటి స్నానము చేసి నవగ్రహముల దగ్గరికి వెళ్ళి నవగ్రహముల దగ్గర శనేశ్వరుని యొక్క విగ్రహమునకు నువ్వుల నూనెను ఒక వంద గ్రాములు తక్కువ కాకుండా నూనెను ఒక నల్ల వస్త్రం ఆ విగ్రహానికి కట్టి దాని మీద ఈ నూనెను పోసి నల్లటి బెల్లమును, ఇంకా మీకు వీలైతే తాటి బెల్లం అని ఉంటుంది, ఆ తాటి బెల్లాన్ని నైవేద్యంగా తమలపాకులో పెట్టి నివేదన చేసి నవగ్రహముల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి మళ్ళా కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని వీలైతే స్నానం చేసి ఈశ్వర విధానం దగ్గరికి వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకాన్ని చేపించి ఆ అభిషేకంలో దానిమ్మ గింజల రసము, దానిమ్మ గింజల రసం, దానిమ్మ గింజలు అంటే ఏ రంగులో ఉంటాయి? ఎరుపు రంగులో ఉంటాయి. ఎరుపుకి విధానం ఎవరు? కుజుడు. కుజ విధానంలో దానిమ్మ రసం ఎప్పుడైతే ఈశ్వరుడికి అభిషేకం జరిగిందో శనితత్వంలో వస్తున్న విధానంలో శుభయోగదాయకమైన పరిస్థితులు ఈ యొక్క కుజుని ద్వారా సంప్రాప్తమవుతాయి. ఎందుకు చెప్తున్నాం ఇది? కుజ విధానము మనం బాగుపరుచుకుంటే ఇల్లుని, స్థలాల్ని, పొలాల్ని కొనగలమని చెప్పి దాకా చెప్పుకున్నాం కాబట్టి దానికి అనుకూలవంతమైన విధానమే ఈ దానిమ్మ రసం ఈశ్వరుడికి ఇవ్వాలి. ఈ దానిమ్మ రసంతో పాటు ఈ యొక్క విధానాన్ని పొందాలి అనుకుంటే మనం చేయవలసింది ఇంకొక అభిషేకంలో కూడా కమలాపండు కమలాలు ఉంటాయి కదా, ఆ కమలాలు కూడా ఆరెంజ్ కలర్, అది కూడా ఈ యొక్క జ్యూస్ని అభిషేకం చేయాలంటే పాలు పెరుగు తేనె నెయ్యతో పాటు ఈ యొక్క జ్యూస్ని కూడా అభిషేకం చేసి మారేడు దళములు మారేడు దళములు ఇరవై ఏడు మారేడు దళములు తీసుకుని ఒక దారమునకు దండగా చేసి ఆ దండను శివలింగానికి వేసిన ఎడల ఈ యొక్క మకర రాశి వారికి వస్తున్న రోడ్డు ప్రమాదములు సంప్రాప్తమవ్వనివ్వండి, అటువంటి ఇబ్బందికరమైన అంటే ఉద్యోగ రంగంలో ఉన్న బాసులు పెట్టి బాధలు కానివ్వండి, హితి బాధలు కానివ్వండి, అనేక రకములైనటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా తొలగి సుఖ సంతోషకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు దగ్గరికి వస్తుంది, ఆరోగ్యకరమైన పరిస్థితులు దగ్గరికి వస్తాయి, అనారోగ్యాలు సం తొలగుతాయి. అన్ని విధములుగాను సుఖ సంతోషదాయకమైన పరిస్థితులను పొందగలిగేదే మకర రాశి వారి జాతక విధానం.
మార్చి నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్.